హాయ్ అండి, simple and tastily carrot rice అయితే తయారు చేసుకుంటామా. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ ఒక 5 నిమిషాల్లో తయారైపోతుంది. రైస్ అయితే ఉదయం లేస్తే మనకి ఏ హడావిడి లేకుండా ఒక 5 నిమిషాల్లో తయారైపోతుంది. రాండి అయితే తయారీ విధానం అయితే చూస్తాం. ఇప్పుడు స్టవ్ అయితే అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి అయితే వేడి కావాలి. నెయ్యి అయితే ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు నెయ్యి అయితే వేడెక్కిన తర్వాత అయితే ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. ఆయిల్ అయితే వేడి కావాలి. ఇప్పుడు ఆయిల్ ఒక స్పూన్ అయితే వేసుకొని ఇదైతే వేడి కావాలి. ఇప్పుడు వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు అయితే వేసుకోండి. చెక్క లవంగం వేసుకోండి. తర్వాత బిర్యానీ ఆకు ఉంటుందని అదైతే కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు చిటపటైన తర్వాత శనగపప్పు ఉంటుందని అదైతే ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత కట్ చేసిన ఆనియన్ అయితే వేసుకోండి. వన్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఆనియన్ అయితే ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం అయిన తర్వాత అయితే కరివేపాకు అయితే వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. సింపుల్ అండ్ టేస్టీ, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఒక 3-4 అయితే వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ఇదైతే పిల్లల కోసం తయారు చేయడం వలన కారం అయితే తక్కువగా వేసుకున్నాను. ముందుగా అయితే క్యారెట్ అయితే తురుముకున్నాను. క్యారెట్ తురుము అయితే వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఇలా వేసుకొని అయితే ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు అయిన తర్వాత అయితే ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఇలా అయితే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్ అయితే క్లోజ్ చేసుకొని మరో 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ప్లేట్ అయితే క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ అయితే తీసి మరో 2 నిమిషాల పాటు అయితే ఇలా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్, మీకు ఎంత రుచి కావాలనో అంత వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. వేసుకొని మరో 5 నిమిషాల పాటు గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని అయితే ఒక 3 నిమిషాలైనా 5 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే ముందుగా వండిన అన్నం ఉంటుందని రైస్ అదైతే వేసి కలుపుకోండి. ముందుగా అయితే సాల్ట్ కొంచెం వేసుకొని అయితే ముందు రైస్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు అన్నం వేసుకున్న తర్వాత ఇలా బాగా కలపండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే బాగా కలిపిన తర్వాత అయితే లెమన్ ఉంటే తీసుకోండి. ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకోండి. లెమన్ గుజ్జు అయితే కొంచెంగా వేసుకోండి. చూడండి, ఇలా అయితే బాగా కలపండి. ఇప్పుడు లెమన్ ఉంటే తీసుకోండి, లేకపోతే వద్దు. ఇదైతే లెమన్ వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. లెమన్ డ్రాప్ అయితే కొంచెంగా ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత అయితే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ ఉదయం లేస్తే ఏ హడావిడి లేకుండా ఉంటుంది. హెల్త్కి కంటి చూపుకి అయితే చాలా మంచిది క్యారెట్ రైస్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. రుచికరమైన క్యారెట్ రైస్ అయితే తయారైపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe. Bye friends.